ఓం గం గణపతి నమః. చంద్రమహర్దశలో సర్వసౌఖ్యములు మరియు అసౌఖ్యములను కూడా ఇచ్చే కుజ అంతర్దశ గురించి తెలుసుకోండి. Lion BSKV Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడ వరకు చూడండి. మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయము కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. మీకు ఏదైనా తెలియకపోతే నన్ను అడగండి. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమస్కారం గురువుగారు. ఈ రోజుని చంద్రమహాదశలో కుజ అంతర్దశ గురించి వివరించండి. నిన్నటి వరకు కూడా రవి మహాదశలో రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర అంతర్దశల గురించి వివరించారు. నిన్న చంద్రమహాదశలో చంద్ర అంతర్దశ గురించి కూడా వివరించారు. ఈ రోజుని చంద్రమహాదశలో కుజ అంతర్దశ గురించి వివరిస్తూ మంచి ఫలితములు, చెడు ఫలితములు రెండూ చెప్తూ దానికి దోష అపవాదములు, తర్వాత దానికి ఏ శాంతులు చేసుకోవాలని చెప్పండి గురువు గారు. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోని మనం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని చంద్రమహాదశలో కుజ అంతర్దశ ఫలితముల గురించి మనం తెలుసుకున్నాము. చంద్రమహాదశ పది సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. అందులో కుజ అంతర్దశ ఏడు నెలలు మాత్రమే ఉంటుంది. అయినట్టయితే ఈ యొక్క దశ మహాదశ బాగున్నట్టయితే అంతర్దశ మనకి పెద్దగా పటుత్వం ఇవ్వకపోవచ్చు. మహాదశానాథుడు బాగున్నట్టయితే ఇబ్బంది లేదు. మహాదశానాథుడు కానీ వీక్గా ఉన్నట్టయితే మటుకు అంతర్దశానాథుడు బలవంతుడై ఉన్నట్టయితే మనకి జాతకం కొంచెం ఫ్లరిష్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనిని బట్టి మనం గ్రహించాలి. ఈ యొక్క చంద్రమహాదశలో కుజ అంతర్దశ గురించి మనం తెలుసుకుందాము. అంటే చంద్రుడు ఫస్ట్ మీరు ఒకటి గ్రహించాలి. చంద్రునికి ఉచ్చరాశి వృషభం, స్వక్షేత్రం కర్కాటకం. అదేవిధంగా కుజునికి ఉచ్చక్షేత్రం మీకు మకరం, స్వక్షేత్రాలు మేషం, వృశ్చికం. అయితే చంద్రదశలో కుజునొక్క అంతర్దశ అందు లగ్న లగాయతు కేంద్ర కోణములను ఉన్నల్లా, అంటే కేంద్రం అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు, కోణం అంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు వాటిలోగానే ఉన్నట్లయితే అక గవర్న గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు, రాజుల వాళ్ళ నుంచి సహాయ సహకారాలు, మీకు మీకు ఎప్రిషియేషన్ లెటర్స్ మీరు అందుకోవటము, మీకు అవార్డులు కూడా అందుకోవటము, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ సౌభాగ్యం బాగుంటుంది. వస్త్రాలంకార ప్రాప్తి, గృహం గృహములు మీరు కట్టుకోవటం, గృహములు వ్యాపారం చేయటం ఉంటుంది. తర్వాత మీకు ప్రయత్నించిన ప్రతి పని కూడా సఫలీకృతం అవుతుంది, ప్రతి పని కూడా సఫలం అవుతుంది. తర్వాత గృహక్షేత్రాభివృద్ధి అంటే ఏంటంటే మీకు గృహం అభివృద్ధి చెందుతుంది. తర్వాత తోటలు, భూములు అవన్నీ కూడా మీరు ఎక్కువగా కొనుక్కునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఉన్నట్టయితే మటుగా ఈ డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. వ్యవహారంలో మీకు అనేక రకాల లాభాలు ఉంటాయి, సౌఖ్యం ఉంటుంది. ఉచ్చ స్వక్షేత్రంలో కానీ కుజుడు ఉన్నట్టయితే అక్కడైనా ఉచ్చక్షేత్రం అనేది మకరంలో కానీ, స్వక్షేత్రం అనేది మేష వృశ్చికంలో కానీ ఉన్నట్లయితే మీకు సోదర వృద్ధి, యశస్సు కూడా అన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. అంటే ఏంటంటే చంద్రమహాదశలో కుజ అంతర్దశ కుజుడు ఉచ్చక్షేత్రం కానీ స్వక్షేత్రం కానీ లేదా అన్నట్టయితే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాల్లో కానీ ఒకటి ఐదు తొమ్మిది కోణాల్లో కానీ ఉన్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మీకు మంచిగా ఉంటుంది. అష్టలక్ష్మి కృపా కటాక్ష వీక్షణ మీకు ఉంటాయని నేను చెప్తున్నాను. తర్వాత ఇదే కుజుడు యాంటీగా ఉన్నట్టయితే అంటే షష్ఠ అష్టమ వ్యయంలో ఉన్న ఉన్న ఎడల, అంటే షష్ఠ అన్నట్టు ఆరు, అష్టమ ఎనిమిది, వ్యయము అంటే పన్నెండు, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలుగానే ఉన్నట్టయితే మటుకు ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటాయి, ధన నష్టాలు ఉంటాయి. తర్వాత శత్రుమూలకంగా శత్రువృద్ధి, రాజుల మూలకంగా రాజ రాజ శత్రువృద్ధి, సోదరుల మూలంగా శత్రువృద్ధి అనేక రకాలుగా ఉంటుంది. తర్వాత బ్లడ్ బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, రక్తస్రావము. తర్వాత జంతుపీడ అంటే మీ ఇంట్లో పెంచుకున్న పెట్స్ వలన మీకు హాని కలగవచ్చు, లేదంటే దానికి హాని కలగవచ్చు. భూ వ్యయము అంటే మీ దగ్గర ఉన్న భూమి అన్యాక్రాంతం అవ్వటం కానీ, లేదంటే మీకు అవసరం నిమిత్తం అమ్ముకోవటం కానీ ఏదో ఒకటి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత దీనికి అధిపతుల రీత్యా స్థానాల రీత్యా కూడా ఇంకా రీడింగ్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అయితే ఈ కుజుడు రవినా సమితే దుష్టే స్వాధికార పరిస్థితం నృపాప్తిం భూషణ ప్రాప్తం చింతిత వ్యర్థ సిద్ధిదం. అంటే ఏంటంటే కుజుడు రవితో కలిసిన చూడబడిన ఉద్యోగం అందు అధిక సౌఖ్యం ఉంటుంది. అంటే జాబ్ చేసే వాళ్ళకి సౌఖ్యం ఉంటుంది రవితో కలిసినందుకు. రాజసన్మానం, రాజుల వలన అభివృద్ధి ఉంటుంది. భూషణ ప్రాప్తి, ధనలాభం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏ మనసులో ఏ కార్యక్రమం నెర అనుకుంటే ఆ కార్యక్రమం నెరవేరే అవకాశం ఉంది. రవితో కలిసినట్టయితే అది ఒక యోగం కింద కూడా మనం పరిణమించవచ్చు.
ఈ యొక్క కుజుడు చంద్రునితో కలిసిన చూడబడిన ఉత్సాహము, విశేష సౌఖ్యము, బంధు సమాగమము, కళ్యాణ మహోత్సవం, భూలాభం కలుగుతాయి. అంటే శశినా సమితే దృష్టి మనోత్సాహం, మహాసుఖం, బంధు కళ్యాణ సంతోషం, క్షేత్రలాభం తదేవచ. అయితే ఈ యొక్క చంద్రుడు కుజునితో కలవటం వలన చంద్రమంగళ యోగం అని మనం అనుకుంటుంటాము. ఈ చంద్రమంగళ యోగం పట్టడం చాలా మంచిది యోగం. అందులో ఇటువంటి యోగం పెట్టినప్పుడు ఏంటంటే మనోత్సాహం, మనసులో ఉత్సాహం ఉంటుంది. తర్వాత విశేష సుఖం ఉంటుంది. బంధువులు మిత్రులందరూ కూడా మనతోటి కూడతారు. తర్వాత ఇంట్లో కళ్యాణ శోభ ఉంటుంది, భూలాభం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదే కుజుడు బుధుని యొక్క సంబంధ వీక్షణమును కలిగి ఉన్నట్టయితే వేదశాస్త్రంలో అభ్యాసము, బుధుడు కుజునితోటి కలిసినట్టయితే అంటే కమ్యూనికేషన్ స్కిల్ బాగుంటుంది. తర్వాత వర్తక వ్యాపారాలు బాగుంటాయి, రియల్ ఎస్టేట్ బాగుంటుంది. తర్వాత మీకు వృత్తి వ్యాపారాలు కూడా బాగుండే అవకాశం ఉంది. వేదము శాస్త్రాలను అభ్యాసం కూడా కలవారు అవుతారు. బంధువుల వలన ఉపకారం ఉంటుంది. పాండిత్యము మీకు లిటరేచర్ వల్ల అనేక రకాలుగా బాగుంటుంది. తర్వాత మీకు మనసు నుండి జయం కలుగుతుంది, మనోజయం కలుగుతుంది. మానసిక ఉత్సాహము, మానసిక స్థైర్యము, మనస్సు నిర్మలత అన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయినట్టయితే గురునా సమితే దృష్టే దేహారోగ్యం తదేవచ సురభూసుర పూజించే ద్రవ్యలాభం భవిష్యతి. అదే ఈ యొక్క కుజుడు గురునితోటి కానీ కలిసినట్టయితే గురుమంగళ యోగం అని కూడా మనం అనుకోవచ్చు. దీనివలన అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. ఈ యొక్క గురుడికి కర్కాటక రాశి, ఉచ్చరాశి, ధనుసు రాశి, మీనరాశి స్వక్షేత్రము. ఈ స్వక్షేత్రాల్లో ఈ యొక్క చంద్రుడు కానీ కలిసినట్లయితే ఇక్కడ ఏమవుతుంది అన్నట్టయితే మటుకు శరీర సౌఖ్యము, దేహారోగ్యం ఉంటుంది. దేవబ్రాహ్మణ పూజ, ద్రవ్యలాభము, తలవని తలంపుగా మీకు అదృష్టం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే చెప్పాలి. తర్వాత శుక్రేణ సమితే దృష్టి దారాపుత్ర సమాగమం, స్థానప్రాప్తి ఏమ లాభం, అశ్వాధ్యారోహణం తదా. అంటే ఈ కుజునికి శుక్రుని యొక్క సంబంధం వీక్షణం వలన కలిగినట్టయితే అంటే చంద్రమహాదశలో కుజ అంతర్దశలో ఈ యొక్క శుక్రునికి సంబంధ వీక్షణాలు అంటే కుజునికి శుక్రునితోటి సంబంధాలు కానీ వీక్షణాలు అంటే చూపు కానీ కలిగితే దారాపుత్రులతోటి కలిసి ఉండటం ఉంటుంది. అంటే భార్య పిల్లలతోటి కలిసి ఉంటారు. వసురేఖ కుటుంబం అవుతుంది. స్థల లాభము, సువర్ణ లాభము, గుర్రం యొక్క స్వారీ చేయుట అంటే వాహన సౌఖ్యం కూడా ఉండే అవకాశం ఉంది. అనేక రకాలుగా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉందని చెప్తున్నాడు. అదే శనినా సమితే దృష్టే సంతాపం, దేహపీడనం, జ్వరాదిసార రోగం, విషమాన జననాశనం అన్నట్టయితే శని యొక్క సంబంధ వీక్షణను కలిగిన ఉన్నలా ఈ యొక్క చంద్రుడు శనితోటి కలిసినట్లయితే ఇక్కడ చంద్ర సమాగమం అని ఉంటుంది. శని బాగానే ఉంటుంది కానీ శని వలన చంద్రుడు పాడవుతాడు. సైకలాజికల్ డిప్రెషన్స్ బాగా వస్తాయి. తర్వాత జ్వరపీడ ఉండే అవకాశాలు ఉన్నాయి. సంతాపము, ఇదేదో తెలియని ఆందోళన, తెలియని విశేషమైన తీవ్రమైన భయ ఆందోళనలు ఉండే అవకాశం ఉంది. సమాన మనుజుని యొక్క నాశనం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకు అది జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఇక్కడ దశానాథం లాగా అయితే అంటే లగ్నాత్తు కూడా మనం చూసుకున్నాము. ఇప్పుడు దశానాథుడు అయితే చంద్రమహాదశ, దశానాథులాగా అయితే కుజుడు కేంద్ర కోణములో అందు ఉన్నాడు. అలా అంటే దశానాథులాగా అయితే అంటే చంద్రలగ్నాత్తు కూడా చంద్రుని నుంచి ఒకటి నాలుగు ఏడు పది స్థానంలో కానీ ఒకటి ఐదు తొమ్మిది స్థానంలో కానీ కుజుడు ఉన్నట్లయితే, లేదా అంటే తృతీయ లాభంలో అందు కానీ అంటే మూడో ఇల్లు పదకొండో ఇంట్లో కానీ ఉన్నట్లయితే అక్కడ వాహన ప్రాప్తి, వెహికల్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మహారాజ ప్రసాదము, ప్రాసాదము, ప్రసాదము మహారాజా యొక్క అనుగ్రహం కలుగుతుంది. మహారాజుల యొక్క నివాసంలో నివాసం ఏర్పడుతుంది. ఈ ఇటువంటి మొదలైన మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఇవి కూడా భావాలను బట్టి, భావాధిపతులను బట్టి కూడా మారే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక ఇప్పుడు మనం చూసుకునేది ఏంటంటే దశానాథుడైన చంద్రునికి కుజుడు షష్ఠ అష్టమ వ్యయ స్థానంలో ఉన్నాడులా అంటే ఈ యొక్క చంద్రునికి కుజుడు ఆరు కానీ ఎనిమిది కానీ పన్నెండు కానీ ఇళ్లలో ఉన్నట్టయితే పాపులతో కలిసి ఉన్నాడలా అట్టి భుక్తి అందు బంధునాశనము, విదేశ గమనం, ఫారెన్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జ్ఞాతి విరోధము, తర్వాత క్షేత్ర నాశనము, ప్రేమగల బంధువులతో విరోధము. మనకి విరోధాలు అందరితోనూ రావు. మనకి ఎవరైతే ప్రేమ ఉందో వాళ్ళతోటి విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రేమగల బంధువులతో విరోధం ఉంటుంది. సమాన మనుషుల యొక్క నాశనం కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క చంద్రునిలో కుజుడు షష్ఠ అష్టమ వ్యయాధిపతుల యొక్క దశలలో అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతుల యొక్క దశలలో ద్వితీయాధిపతి యొక్క భుక్తి అందు ఆ దశల్లో ద్వితీయాధిపతి అంటే చంద్రలగ్నాతి ద్వితీయం కానీ లగ్నాతి ద్వితీయం కానీ దాని యొక్క భుక్తి అందు సప్తమాధిపతితో కుజుడు కూడినదల అంటే ఆరు ఎనిమిది పన్నెండు వే పన్నెండు స్థానాధిపతుల యొక్క దశల్లో కానీ ద్వితీయాధిపతి భుక్తి అందు కానీ సప్తమాధిపతి కుజుడు కూడినల్లా అపమృత్యు భయము కలుగును. కాబట్టి ఇన్ని రకాలుగా ఉంటే అపమృత్యు భయం కలుగుతుంది. కాబట్టి దీనిని మీరు జాగ్రత్త అబ్జర్వేషన్ చేసుకోవాలి. అట్టి దోషం పోవటానికి మీరు ఏం చేయాలి అన్నట్టయితే స్కంద పంచాక్షరి జపాన్ని మీరు చేయాలి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచాక్షరి జపాన్ని మీరు చేయాలి. సూర్య ప్రార్థనని మీరు చేయాలి. తర్వాత నాగప్రతిమను దానం చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క చంద్రునిలో కుజ అంతర్దశ కుజుడు బాగున్నట్టయితే పర్వాలేదు, బాగోకపోయినట్టయితే మటుకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయాలి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసి చేయాలి. తర్వాత తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఏదో ఒక ఆలయంలో మీరు అభిషేకాలు అర్చన చేయించినట్టయితే ఈ యొక్క ఈ యొక్క పవర్ తగ్గి మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా కుజుడు బాగోకపోతే జాతి పగడం ఉంగరం పెట్టుకున్నట్టయితే మీకు రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి, సారీ లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్లో పెట్టుకోండి. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదం. మరలా ఇంకొక రోజుని ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు అర్థమైందా? ఓకే, ధన్యవాదములు గురుగారు, మాకు అర్థమయ్యేటట్టు చెప్పారు. చంద్రమహాదశలో కుజ అంతర్దశ వివరములన్నీ కూడా బాగా చెప్పారు. దానికి శాంతులు ఏంటన్నది చెప్పారు. ఏ దేవుని పూజ చేయాలని చెప్పారు. మీరు రేపటి రోజుని చంద్రమహాదశలో నెక్స్ట్ అంతర్దశ గురించి మీరు చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీకు వీలైనట్టయితే ఒక ఉదాహరణ జాతకం కూడా మాకు అప్లై చేసి చెప్పండి. అందులో ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందని. లేదు అన్నట్టయితే మట్టుకు ఈ ఉదాహరణ జాతకంలో మీకు లవ్ మ్యారేజెస్ గురించి కానీ, అరేంజ్డ్ మ్యారేజెస్ గురించి కానీ, అపమృత్యు భయాల గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ ఏదో ఒక సబ్జెక్టు తీసుకుని మాకు చెప్పండి, మాకు అర్థం అవుతుంది. నమస్కారం గురువు గారు. అంతవరకు కూడా మీరు చెప్పిన నెమరు వేసుకుంటూ ఉంటాము. నమస్కారం గురువు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.